మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము అక్టోబర్ ఎనిమిది. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములు నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినము మా జీవితాల్లో ప్రవేశపెట్టినందుకు నీకు వందనాలు ప్రభు. ఈ దినం వాక్యం ద్వారా మమ్మల్ని బలపరచండి. వాక్యమే ఉన్న దేవుడవు, వినిన వాక్యం మా హృదయాల్లో ఫలింపచేయమని, వాక్యానుసారమైన జీవితాలు మాకు దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త పద్దెనిమిది నుండి ఇరవై అధ్యాయములు. పద్దెనిమిదవ అధ్యాయము. ఆ కాలమున శిష్యులు యేసునొద్దకు వచ్చి పరలోక రాజ్యములో ఎవడు గొప్పవాడని అడగగా, ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యను నిలవబెట్టి ఇట్లనెను, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కాగా ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకుని వాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు. మరియు ఈలాంటి ఒక బిడ్డను నా పేరట చేర్చుకొనువాడు నన్ను చేర్చుకొనును. నా యందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలో ఒకనిని అభ్యంతరపరిచిన వాడెవడో వాడు మెడకు పెద్ద తిరగటిరాయి కట్టబడిన వాడై మిక్కిలి లోతైన సముద్రములో ముంచివేయబడుట వానికి మేలు. అభ్యంతరముల వలన లోకమునకు శ్రమ. అభ్యంతరములు రాక తప్పవుగాని ఎవని వలన అభ్యంతరము వచ్చునో ఆ మనుష్యునికి శ్రమ. కాగా నీ చెయ్యి అయినను నీ పాదమైనను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దానిని నరికి నీ యొద్ద నుండి పారవేయుము. రెండు చేతులను రెండు పాదములను కలిగి నిత్యాగ్నిలో పడవేయబడుట కంటే కుంటివాడువుగాను అంగహీనుడవుగాను జీవములో ప్రవేశించుట నీకు మేలు. నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాని పెరికి నీ యొద్ద నుండి పారవేయము. రెండు కన్నులు కలిగి అగ్నిగల నరకంలో పడవేయబడుట కంటే ఒక కన్ను కలిగి జీవములో ప్రవేశించుట నీకు మేలు. ఈ చిన్నవారిలో ఒకనినైనను తృణీకరింపకుండా చూచుకొనిడి. వీరి దూతలు పరలోకమందున్న నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు చూచుచుందురని మీతో చెప్పుచున్నాను. మీకేమి తోచును? ఒక మనుష్యునికి నూరు గొర్రెలుండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల తొంభై తొమ్మిది ఇంటిని కొండల మీద విడిచి వెళ్ళి తప్పిపోయిన దానిని వెదకడా? వాడు దాని కనుగొనిన ఎడల తొంభై తొమ్మిది గొర్రెలను గూర్చి సంతోషించినంతకంటే దానిని గూర్చి ఎక్కువగా సంతోషించునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. అలాగుననే ఈ చిన్నవారిలో ఒకడైనను నశించుట పరలోకమందున్న మీ తండ్రి చిత్తము కాదు. మరియు నీ సహోదరుడు నీ ఎడల తప్పిదము చేసిన ఎడల నీవు పోయి నీవును అతడును ఒంటరిగా ఉన్నప్పుడు అతనిని గద్దించుము. అతడు నీ మాట వినిన ఎడల నీ సహోదరుని సంపాదించుకొంటివి. అతడు వినని ఎడల ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడినట్లు నీవు ఒకరిని ఇద్దరిని వెంటబెట్టుకుని అతని యొద్దకు పొమ్ము. అతడు వారి మాటయు వినని ఎడల ఆ సంగతి సంఘమునకు తెలియజెప్పుము. అంతట సంఘపు మాటయు వినని ఎడల అతనిని నీకు అన్యునిగాను సుంకరిగాను ఎంచుకొనుము. భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును. భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన యెడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను. ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన యెడల నేను ఎన్ని మారులు అతని క్షమింపవలెను? ఏడు మారులు మట్టుకా అని అడిగాను. అందుకు యేసు అతనితో ఇట్లనెను, ఏడు మార్లు మట్టుకే కాదు, డెబ్బది ఏళ్ల మారుల మట్టుకని నీతో చెప్పుచున్నాను. కావున పరలోక రాజ్యము తన దాసుల యొద్ద లెక్క చూచుకొనగోరిన ఒక రాజును పోలి ఉన్నది. అతడు లెక్క చూచుకొన మొదలుపెట్టినప్పుడు అతనికి పదివేల తలాంతులు అచ్చియున్న ఒకడు అతని యొద్దకు తేబడెను. అప్పు తీర్చుటకు వాని యొద్ద ఏమీయూ లేనందున వాని యజమానుడు వానిని, వాని భార్యను, పిల్లలను, వానికి కలిగినది యావత్తును అమ్మి అప్పు తీర్చవలనని ఆజ్ఞాపించెను. కాబట్టి ఆ దాసుడు అతని ఎదుట సాగిలపడి మ్రొక్కి, నా ఎడల ఓర్చుకొనుము, నీకు అంతయు చెల్లింతునని చెప్పగా ఆ దాసుని యజమానుడు కనికరపడి వానిని విడిచిపెట్టి వాని అప్పు క్షమించెను. అయితే ఆ దాసుడు బయటకు వెళ్ళి తనకు నూరు దేనారములు అచ్చియున్న తన తోడి దాసులలో ఒకనిని చూచి వాని గొంతు పట్టుకొని, నీవు అచ్చియున్నది చెల్లింపుమనెను. అందుకు వాని తోటి దాసుడు సాగిలపడి, నా ఎడల ఓర్చుకొనుము, నీకు చెల్లించెదనని వానిని వేడుకొనెను. గాని వాడు ఒప్పుకొనక అచ్చియున్నది చెల్లించే వరకు వానిని చెరసాలలో వేయించెను. కాగా వాని తోడి దాసులు జరిగినది చూచి మిక్కిలి దుఃఖపడి వచ్చి జరిగినదంతయు తమ యజమానునికి వివరముగా తెలిపిరి. అప్పుడు వాని యజమానుడు వాని పిలిపించి, చెడ్డదాసుడా, నీవు నన్ను వేడుకొంటివి గనుక నీ అప్పంతయు క్షమించితిని. నేను నిన్ను కరుణించిన ప్రకారము నీవును నీ తోడి దాసుని కరుణింపవలసి ఉండెను కదా అని వానితో చెప్పెను. అందుచేత వాని యజమానుడు కోపపడి తనకు అచ్చియున్నదంతయు చెల్లించే వరకు బాధపరచు వారికి వానిని అప్పగించెను. మీలో ప్రతివాడును తన సహోదరుని హృదయపూర్వకంగా క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల చేయుననెను. పంతొమ్మిదవ అధ్యాయము. యేసు ఈ మాటలు చెప్పి చాలించిన తర్వాత గలిలయ నుండి యొర్దాను అద్దరినున్న యూదయా ప్రాంతంలోకి వచ్చెను. బహుజన సమూహములు ఆయనను వెంబడింపగా ఆయన వారిని అక్కడ స్వస్థపరిచెను. పరిసయ్యులు ఆయనను శోధింపవలెనని ఆయన యొద్దకు వచ్చి, ఏ హేతువు చేతనైనను పురుషుడు తన భార్యను విడనాడుట న్యాయమా అని అడుగగా, ఆయన సృజించిన వాడు ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీనిగాను సృజించెననియు, ఇందు నిమిత్తము పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరును ఏక శరీరముగా ఉందురని చెప్పిననియు మీరు చదవలేదా? కాబట్టి వారికను ఇద్దరు కాక ఏక శరీరముగా ఉన్నారు గనక దేవుడు జతపరిచిన వారిని మనుష్యుడు వేరుపరచకూడదని చెప్పెను. అందుకు వారు, అలాగైతే పరిత్యాగ పత్రికనిచ్చి ఆమెను విడనాడమని మోషే ఎందుకు ఆజ్ఞాపించెనని వారాయనను అడగగా, ఆయన మీ హృదయ కాఠిన్యమును బట్టి మీ భార్యలను విడనాడ మోషే సెలవిచ్చెను గాని ఆది నుండి అలాగు జరగలేదు. మరియు వ్యభిచారము నిమిత్తమే తప్ప తన భార్యను విడనాడి మరి ఒకతను పెండ్లి చేసుకునివాడు వ్యభిచారము చేయుచున్నాడనియు, విడనాడబడిన దానిని పెండ్లి చేసుకునివాడు వ్యభిచారము చేయుచున్నాడనియు మీతో చెప్పుచున్నానని వారితో అనెను.
ఆయన శిష్యులు భార్యాభర్తలకుండు సంబంధం ఇట్టిదైతే పెండ్లి చేసుకొనుట యుక్తము కాదని ఆయనతో చెప్పిరి. అందుకైన అనుగ్రహము నొందిన వారు తప్ప మరి ఎవరునూ ఈ మాటను అంగీకరింపనేరరు. తల్లి గర్భము నుండి నపుంసకులుగా పుట్టినవారు గలరు, మనుషుల వలన నపుంసకులుగా చేయబడిన నపుంసకులను గలరు, పరలోక రాజ్యము నిమిత్తము తమ్మును తామే నపుంసకులుగా చేసుకుని నపుంసకులను గలరు. అంగీకరింపగలవాడు అంగీకరించునుగాకని వారితో చెప్పెను. అప్పుడు ఆయన వారి మీద చేతులుంచి ప్రార్థన చేయవలనని కొందరు చిన్నపిల్లలను ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. ఆయన శిష్యులు తీసుకుని వచ్చిన వారిని గద్దింపగా యేసు చిన్నపిల్లలను ఆటంకపరచక వారిని నా యొద్దకు రానీయుడి, పరలోక రాజ్యము ఇలాంటి వారిదని వారితో చెప్పి వారి మీద చేతులుంచి అక్కడి నుంచి లేచిపోయెను. ఇదిగో ఒకడు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నిత్యజీవం పొందుటకు నేను ఏ మంచి కార్యము చేయవలనని ఆయనను అడిగాను. అందుకు ఆయన, మంచి కార్యమును గూర్చి నన్ను ఎందుకు అడుగుచున్నావు? మంచివాడొక్కడే, నీవు జీవంలో ప్రవేశింపగోరిన యెడల ఆజ్ఞలను గైకొనమని చెప్పెను. అతడు ఏ ఆజ్ఞలని ఆయనను అడగగా యేసు, నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలుకవద్దు, తల్లిదండ్రులను సన్మానింపుము, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెనను అనునవియే అని చెప్పెను. అందుక యవనుడు, ఇవన్నీ అనుసరించుచూనే ఉన్నాను, ఇకను నాకు కొదువే ఏమని ఆయనను అడిగాను. అందుకు యేసు, నీవు పరిపూర్ణమవుటకు కోరిన యెడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని అతనితో చెప్పెను. అయితే ఆ యవనుడు మిగుల ఆస్తి గలవాడు గనుక ఆ మాట విని వ్యసనపడుచు వెళ్ళిపోయెను. యేసు తన శిష్యులను చూచి, ధనవంతుడు పరలోక రాజ్యములో ప్రవేశించుట దుర్లభమని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇదిగాక ధనవంతుడు పరలోక రాజ్యములో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటె దూరుట సులభమని మీతో చెప్పుచున్నాననెను. శిష్యులు ఈ మాట విని మిక్కిలి ఆశ్చర్యపడి, అలాగైతే ఎవడు రక్షణ పొందగలడని అడగగా యేసు వారిని చూచి, ఇది మనుష్యులకు అసాధ్యమే గాని దేవునికి సమస్తమును సాధ్యమని చెప్పెను. పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి గనుక మాకేమి దొరుకునని ఆయనను అడగగా యేసు వారితో ఇట్లనెను, పునర్జన్మమందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండినప్పుడు నన్ను వెంబడించిన మీరును పన్నెండు సింహాసనముల మీద ఆసీనులై ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు. నా నామము నిమిత్తము అన్నదమ్ములనైనను అక్కచెల్లెండ్రనైనను తండ్రినైనను తల్లినైనను పిల్లలనైనను భూములనైనను ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతివాడును నూరు రెట్లు పొందును. ఇదిగాక నిత్యజీవమును స్వతంత్రించుకొనును. మొదటివారు అనేకులు కడపటివారగుదురు, కడపటివారు మొదటివారగుదురు. ఇరవయ్యవ అధ్యాయము. ఎలాగనగా పరలోక రాజ్యము ఒక ఇంటి యజమానిని పోలియున్నది. అతడు తన ద్రాక్షల తోటలో పనివారిని కూలికి పెట్టుకొనుటకు ప్రొద్దున బయలుదేరి దినమునకు ఒక దేనారము చొప్పున పనివారితో ఒడబడి తన ద్రాక్ష తోటలోనికి వారిని పంపెను. తర్వాత అతడు దాదాపు తొమ్మిది గంటలకు వెళ్లి సంత వీధిలో ఊరక నిలిచియున్న మరికొందరిని చూచి, మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడి, ఏమి న్యాయమో అది మీకు ఇత్తునని వారితో చెప్పగా వారును వెళ్ళిరి. దాదాపు పన్నెండు గంటలకును మూడు గంటలకును అతడు మరలా వెళ్ళి అలాగే చేసెను. తిరిగి దాదాపు ఐదు గంటలకు వెళ్ళి మరికొందరు నిలిచియుండగా చూచి, ఇక్కడ దినమంతయు మీరెందుకు ఊరకనే నిలిచి ఉన్నారని వారిని అడగగా, వారు ఎవడునూ మమ్మను కూలికి పెట్టుకొనలేదనిరి. అందుకతడు, మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడనెను. సాయంకాలం అయినప్పుడు ఆ ద్రాక్ష తోట యజమానుడు తన గృహ నిర్వాహకుని చూచి పనివారిని పిలిచి చివరి వచ్చిన వారి మొదలుకుని మొదట వచ్చిన వారి వరకు వారికి కూలి ఇమ్మని చెప్పెను. దాదాపు ఐదు గంటలకు కూలికి కుదిరిన వారు వచ్చి ఒక్కొక్క దేనారము చొప్పున తీసుకునిరి. మొదటి వారు వచ్చి తమకు ఎక్కువ దొరుకును అనుకునిరు గాని వారికిని ఒక్కొక్క దేనారము చొప్పుననే దొరికెను. వారు అది తీసుకుని చివర వచ్చిన వీరు ఒక గంట మాత్రమే పనిచేసినను పగలంతయు కష్టపడి ఎండా బాధ సహించిన మాతో వారిని సమానము చేసితివే అని ఆ ఇంటి యజమానుని మీద సనుగుకొనిరి. అందుకతడు వారిలో ఒకని చూచి, స్నేహితుడా, నేను నీకు అన్యాయం చేయలేదే, నీవు నా యొద్ద ఒక దేనారమునకు ఒడబడలేదా? నీ సొమ్ము నీవు తీసుకుని పొమ్ము. నీకిచ్చినట్టే కడపట వచ్చిన వారికి ఇచ్చుటకు నాకు ఇష్టమైనది. నాకిష్టము వచ్చినట్లు నా సొంత సొమ్ముతో చేయుట న్యాయము కాదా? నేను మంచివాడనైనందున నీకు కడుపు మంటగా ఉన్నదా అని చెప్పెను. ఈ ప్రకారమే కడపటి వారు మొదటివారగుదురు, మొదటివారు కడపటి వారగుదురు. యేసు యెరూషలేమునకు వెళ్ళనై ఉన్నప్పుడు ఆయన పన్నెండు మంది శిష్యులను ఏకాంతముగా తీసుకొని పోయి మార్గమందు వారితో ఇట్లనెను, ఇదిగో యెరూషలేమునకు వెళ్ళుచున్నాము. అక్కడ మనుష్య కుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును. వారు ఆయనకు మరణ శిక్ష విధించి ఆయనను అపహసించుటకు కొరడాలతో కొట్టుటకును సిలువ వేయుటకును అన్యజనులకు ఆయనను అప్పగింతురు. మూడవ దినమున ఆయన మరలా లేచును. అప్పుడు జెబెదయి కుమారుల తల్లి తన కుమారులతో ఆయన యొద్దకు వచ్చి నమస్కారం చేసి ఒక మనవి చేయబోగా, నీవేమి కోరుచున్నావని ఆయన అడిగాను. అందుకు ఆమె, నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడివైపునను ఒకడు నీ ఎడమవైపునను కూర్చుండ సెలవిమ్మని ఆయనతో అనెను. అందుకు యేసు, మీరేమి అడుగుచున్నారో అది మీకు తెలియదు. నేను త్రాగబోవు గిన్నెలోనిది మీరు త్రాగగలరా అని అడుగగా వారు త్రాగగలమనిరి. ఆయన, మీరు నా గిన్నెలోనిది త్రాగుదురు గాని నా కుడివైపునను నా ఎడమవైపునను కూర్చుండనిచ్చుట నా వశమున లేదు. నా తండ్రి చేత ఎవరికి సిద్ధపరచబడినో వారికి అది దొరుకునని చెప్పెను. తక్కిన పది మంది శిష్యులు ఈ మాట విని ఆ ఇద్దరు సహోదరుల మీద కోపపడిరి. గనుక యేసు తన యొద్దకు వారిని పిలిచి, అన్యజనుల్లో అధికారులు వారి మీద ప్రభుత్వము చేయుదురనియు వారిలో గొప్పవారు వారి మీద అధికారము చేయుదురనియు మీకు తెలియను. మీలో అలాగుండకూడదు. మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలెను. మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరునో వాడు మీ దాసుడై ఉండవలెను. అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకును వచ్చెనని చెప్పెను. వారు యెరికో నుండి వెళ్ళుచుండగా బహుజన సమూహం ఆయన వెంట వెళ్ళెను. ఇదిగో త్రోవ పక్కన కూర్చుని ఇద్దరు గ్రుడ్డివారు యేసు ఆ మార్గమున వెళ్ళుచున్నాడని విని, ప్రభువా, దావీదు కుమారుడా, మమ్ము కరుణింపమని కేకలు వేసిరి. ఊరకుండుడని జనులు వారిని గద్దించిరి గాని వారు, ప్రభువా, దావీదు కుమారుడా, మమ్ము కరుణింపమని మరి బిగ్గరగా కేకలు వేసిరి. యేసు నిలిచి వారిని పిలిచి, నేను మీకేమి చేయగోరుచున్నారని అడగగా వారు, ప్రభువా, మా కన్నులు తెరవవలెనా అనిరి. కాబట్టి యేసు కనికరపడి వారి కన్నులు ముట్టెను. వెంటనే వారు దృష్టి పొంది ఆయన వెంట వెళ్ళిరి. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన.
దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. మహిమ ఘనతకు అర్హుడవు, యోగ్యుడవు, ఆది అంతమునై ఉన్న దేవుడవు, అల్ఫా ఒమేగా అయిన దేవుడవు, సృష్టికర్తవు దేవానికే స్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. సైన్యములకు అధిపతి దేవానికి వందనాలు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవా, దానియేలు దేవా, దావీదు దేవానికి వందనాలు, స్తోత్రాలు. అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడవు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. బండను చీల్చి నీరునిచ్చిన దేవుడవు తండ్రి నాయన, ఆకాశమును మన్నాను కురిపించిన దేవుడవు నాయన, సముద్రమును పాయలు చేసిన దేవుడవు ప్రభ, ఎడు యెరికో గోడలు బద్దలు చేసిన దేవుడవు ప్రభ. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన, మనుష్యులకు అసాధ్యమైనది నీకు సాధ్యము ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు. మా కొరకు ప్రాణం పెట్టిన దేవా, రక్తంను చిందించిన దేవా నాయన, మూడో దినమున మా కొరకు తిరిగి లేచిన దేవానికి వందనాలు, స్తోత్రాలు. మా కొరకు పాతాళ వేదనలు అనుభవించిన దేవానికి వందనాలు, స్తోత్రాలు ప్రభా. మా కొరకు తండ్రి కృపార్శమును విజ్ఞాపన చేయుచున్న దేవానికి స్తుతులు, స్తోత్రాలు. కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడానికి వందనాలు, స్తోత్రాలు. కృపా సత్య సంపూర్ణుడానికి వందనాలు. మార్గము సత్యము జీవమునై ఉన్న దేవానికి వందనాలు ప్రభువా. అయ్యా, మా అపరాధములన్నిటినీ క్షమించండి, మా పాపములన్నిటినీ క్షమించండి. తెలిసి తెలియక చేసిన అయ్యా మా అపరాధములు నాయనగా మా కళ్ళ ద్వారా, నోటి ద్వారా నాయన, చెవుల ద్వారా, మాటల ద్వారా, అయ్యా చేతల ద్వారా, నడకల ద్వారా నాయన ఏ పాపము చేసినప్పటికీ నీ రక్తంతో మా పాపములు, మా కుటుంబస్తుల పాపములు దయతో కడిగి పవిత్రపరచమని ప్రార్థిస్తున్నాం. మీ సన్నిధిలో నిందారహితంగా నిలవబెట్టండి ప్రభు. మీ కొరకు యోగ్యులుగా అర్హులుగా మమ్మల్ని ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు. పరిశుద్ధాత్ముడా, నీ కృప కలుగును గాక. పరిశుద్ధాత్ముడా, నీ ఆత్మశక్తితో మమ్మల్ని నింపండి, నీ ఆత్మ బలముతో మమ్మల్ని నింపండి ప్రభు. ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయాల్లో వర్ధిల్లే కృపను దయచేయండి. అయ్యా బుద్ధినిచ్చు ఆత్మ, జ్ఞానమునిచ్చు ఆత్మ మాకు దయచేయండి ప్రభు. నాయన ప్రార్థనాత్మ మాకు దయచేయండి. పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభు. నీకే వందనాలు, స్తోత్రాలు. వాక్యమే ఉన్న దేవుడవు ప్రభు నాయన, నీ వాక్యము కొరకు వందనాలయ్యా. నీ వాక్యము రెండంచెలు గల ఖడ్గమన్నావు ప్రభు నాయన. నీ వాక్యము చాకలివాని సబ్బు వంటిదన్నావు ప్రభు. అయ్యా తండ్రి, నీ వాక్యము ద్వారా నాయన మమ్మల్ని బలపరచండి నాయన. వాక్యము ద్వారా మమ్మల్ని సరిచేయండి ప్రభు నాయన. నీకే స్తుతులు, స్తోత్రాలు నాయన. మా పక్షంగా మీరు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చండి ప్రభా. నీ దేవుడైన యెహోవా యందు విశ్వాసం ఉంచుమప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందురన్నావు ప్రభా. వాగ్దానం మా పక్షంగా నెరవేర్చండి. మా కుటుంబాలన్నీ రక్షణ పొందే భాగ్యం మీరు దయచేయండి. మమ్మల్ని తలగానే కానీ తోకగా ఉంచినన్నావు నాయన. అప్పిచ్చి వారికి కానీ అప్పు చేసేవారికి ఉంచినన్నావు ప్రభా. అడుగుము జనములను మీకు స్వాస్థ్యంగా ఇస్తానన్నావు ప్రభు. భూ దిగంతముల వరకు సొత్తుగా ఇస్తానన్నావు ప్రభా. అయ్యా నాయన, ప్రతి వాగ్దానము నాయన మా పక్షంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు. మా జీవితాలు మీరు చేసిన ప్రతి మేలును బట్టి, ఉపకారం బట్టి మీకు వందనాలు. మాకు ఇచ్చిన ఆరోగ్యమును బట్టి, ఆయుష్ను బట్టి, గృహమును బట్టి, వస్తు వాహనాలు బట్టి, ఉద్యోగాలు వ్యాపారాలను బట్టి, అయ్యా ఇచ్చిన కుటుంబమును బట్టి, మీరు ఇచ్చిన సమస్తమును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు. ఇచ్చిన గొప్ప రక్షణను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఇదిగో నీ కృపాసనం దగ్గర నీ కృప కొరకు వేడుకుంటున్నాం ప్రభా నాయన. అయ్యా నీ కృప కొరకు వేడుకుంటున్నాం. మాపై నీ కృప కలుగును గాక, మా బిడ్డలపై నీ కృప కలుగును గాక, మా కుటుంబాలపై నీ కృప కలుగును గాక, మా ఉద్యోగాలపై, వ్యాపారాలపై, నీ కృప కలుగునుగాక. మా ఇరుగు పొరుగుపై నీ కృప కలుగునుగాక. మా పట్టణాలపై నీ కృప కలుగునుగాక నాయన. అయ్యా మా భారతదేశంపై నీ కృప కలుగునుగాక. నూట నలభై నాలుగు కోట్ల భారతదేశ ప్రజలకు నిశ్చయంగా యేసు నామంలో గొప్ప రక్షణ కలుగునుగాక. ఏ ఒక్క ఆత్మ నరకాగ్ని పాలు కాకుండా నాయన మీరే దర్శించండి. ఒక బలమైన ఉజ్జీవాన్ని రగిలించండి. కడవరి వర్షమే మీరు దిగిరండి. కడవరి ఉజ్జీవాన్ని రగిలించండి ప్రభా నాయన. అయ్యా తండ్రి, ప్రపంచ దేశాలన్నిటినీ జ్ఞాపకం చేసుకోండి. వాటిని పరిపాలిస్తున్న రాజులను, వారి కింద పనిచేస్తున్న అధికారులు అందరికీ నీ కృప కలుగునుగాక ప్రభా. నీతి న్యాయములతో పరిపాలించే కృపను దయచేయండి ప్రభా. అధికారులందరినీ నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం, మీరు తోడుగా ఉండండి నాయన. అయ్యా మీ కాపుదల భద్రత అందరికీ ఉంచండి. దైవజనులందరినీ మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. దైవజనులందరినీ అయ్యా తండ్రి నీ బలమైన అభిషేకంతో వాడుకోండి. వాక్శక్తిని అనుగ్రహించి వాడుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా అనేక ఆత్మలు పట్టబడే అభిషేకం నిశ్చయంగా ప్రతి దైవజనానికి మీరు దయచేయండి. వారి కుటుంబాలన్నింటినీ రక్త ప్రోక్షణ కింద ఉంచమని ప్రార్థిస్తున్నాం అయ్యా. క్రైస్తవులందరినీ కూడా రూపాంతరపరచండి, నీ రూపులోకి మార్చండి, నీ పత్రికలుగా మార్చండి ప్రభు నాయన. అయ్యా ప్రతి క్రైస్తవుడు నాయన దినమునకు అయ్యా నాయన నాయన ప్రతి దినము మానక ప్రార్థన చేయుటకు కృప చూపండి ప్రభా. అయ్యా ఆత్మ పూర్ణుడే ఉండే కృపను చూపండి ప్రభా. వాక్యమును ధ్యానించే కృపను దయచేయండి ప్రభా. నీలో అంటుకట్టబడి నాయన దినదినమునకు సమీపంగా వచ్చే కృప ప్రతి క్రైస్తవునికి మీరు దయచేయండి. డినామినేషన్స్ భేదము తొలగించండి నాయన. అయ్యా మీరే కృప చూపి నడిపించమని నాయన. మమ్మల్ని మా ఎలా అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం అపరాధములన్నిటినీ దయతో క్షమించు ప్రభా తండ్రి. అయ్యా తండ్రి, పరలోకంలో నీ చిత్తము జరుగుచున్నట్లు భూమి అందంతటా నీ చిత్తము జరిగించండి. నీ రాజ్యమును స్థాపించమని ప్రతి కీడు నుండి దుష్టుడు బారి నుండి మమ్మల్ని అందరినీ తప్పించమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామములు అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమునకు సంపూర్ణ విజయం. అపవాదికిలకు అనంతనాశనము కలుగునుగాక. ఆమేన్.